ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రనామంలోని 32, 33 శ్లోకాలు అనుసంధానం చేసుకోబోతున్నాం. 32వ శ్లోకం. భూత భవ్య భవన్నాద పవన పవనో నలః కామః కామకృత్ కాంత కామః కామప్రదః ప్రభుః. భూత భవ్య భవన్నాద భవనః పవనో నలః కామః కామకృత్కాంత కామః కామప్రదః ప్రభుః. భూత భవిష్యత్ వర్తమానాలు నడిపించే భూతనాథకు నడిచే తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. వెనక నుంచి వచ్చేవాళ్ళను, ఇరుపక్కల నడిచేవాళ్ళను, తొందరపాటులో ముందుకు సాగిపోయే దుందుడుకులను అందరినీ కూడగట్టుకుని వెళ్ళేందుకు సత్యధర్మ పరాక్రమైన ప్రయత్నిస్తాడు. ఒకప్పుడు గాలిలో గాలిలా ఎగిరి వెళ్తాడు, మరొకప్పుడు పావనమైన గమనంతో ప్రశాంతంగా పయనిస్తాడు. ఒకానప్పుడు ఎంత తిన్నా చాలని అగ్నిలా ప్రజ్వలిస్తాడు. ఒకప్పుడు కామాన్ని పరిహరించి దహించి వేస్తాడు, మరొకప్పుడు కామాన్ని కల్పించి ప్రోత్సహిస్తాడు, వేరొకప్పుడు కమనీయమైన కామంలో కాంతిని వెలయిస్తాడు. ఒకానొకప్పుడు ధర్మసమ్మతమైన కామాన్ని తనివితీరా అనుభవించవలసినది కామకోటిని అనుమతిస్తాడు. ఒకప్పుడు అనుగ్రహిస్తాడు, మరొకప్పుడు ఆగ్రహిస్తాడు. సృష్టి స్థితిలయాలకు మూలకందమైన కామాన్ని సత్యధర్మాలతో సమన్వయించి సరైన మార్గంలో కామయానం కొనసాగేట్టు చూసే కామేశ్వరుడు కామ జగత్తుకు ప్రభువు. అతని వల్ల కామం ఉదయిస్తుంది, అతని అనుగ్రహం వల్ల కామం కామితార్థాలు నెరవేరుస్తుంది. అతని కనువిప్పు కామం దహించిపోతుంది. ధర్మసమ్మితమైన కామే కామేశ్వర స్వరూపం. తదుపరి 33వ శ్లోకం. యుగాదిగురుయుగావర్తో నైకమాయో మహాసన అదృశ్యో వ్యక్తరూప సహస్రజతరం తజం. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాసన అదృశ్యో వ్యక్తరూప సహస్రజిత్. 33వ శ్లోకం.
33వ శ్లోకంలో కాలపురుషుని అడుగుల్లో, యుగాల్లో, యుగాంతాల్లో ఒదిగి ఉంటాయి. యుగాన్ని ఆరంభించి సాగించి ముగించేది అతడే. కబలించేది కాలం. కాలరూపంలో భగవంతుడు చేసే పని ఇదే. అనేక మాయలు పన్ని మహాప్రళయాలు సృష్టించి తన సృష్టిని తానే లీలం చేస్తాడు మహామాయావి. ఇలా చేయటంలో పరమాత్మ మేమిటని అడగాలంటే ఆయన మనకు కనిపించడు. కానీ ఆయన చేసే పనులు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. అతని చేతులే అతని చేతులు. వేల కొలది చేష్టల్లో, వేల కొలది విజయాల్లో అతని కీర్తి గాథ వినిపిస్తుంది. అతని విజయమే అతని ఉదయం. స్వస్తి. జై శ్రీరామ్.